Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు సొరకాయ కర్రీ చేసుకుందాం అండి. నువ్వుల పొడి వేసి నేను చెక్కి రెడీగా పెట్టుకున్నాను. దానికోసం అయితే కొద్దిగా నువ్వులు ఒక మూడు నాలుగు చెంచాలు నువ్వులు తీసుకోండి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం అండి. స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా చూపించాను కదండి, ఆ నువ్వుల్ని వేయించుకుందాం. కొద్దిగా లైట్గా కొద్దిగా లైట్గా వేయించుకోవాలండి. వేయించుకుని దీన్ని పొడి చేసుకుందాం. ఓకేనండి, ఇలా వేగాయి కదా. నువ్వుల వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి. సో కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు, తర్వాత ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు అదే తీసేసుకుందామండి. ఓకేనండి, నువ్వులు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కర్రీకి సరిపడా రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా పోపు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి. ఇవి కొద్దిగా వేగి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. అలాగే పచ్చిమిర్చి, నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ కూడా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలండి. ఓకేనండి, ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోవచ్చండి, లేదు అంటే అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకున్నా బాగానే ఉంటుంది. సొరకాయ కూడా బాగా, సొరకాయలు అదేనండి, ఆనపకాయ రౌండ్గా ఉంటే ఆనపకాయ అంటాం, ఇలా పొడవుగా ఉన్నది సొరకాయ. రెండు కూడా ఒకటేనండి, సేమ్ వాటర్ కంటెంట్. అంటే పాదుల్ని బట్టి, ప్లేస్ని బట్టి రకరకాలు కాస్తూ ఉంటాయి కదండి కాయలు. సో అది అది ఇది కూడా ఒకటే, కాకపోతే అది షేప్ అది రౌండ్గా ఉంటుంది, ఇది నిలువుగా ఉంటుంది, అంతే కదా. ఓకేనండి, ఇప్పుడు వేగిపోయింది కదా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేసుకుందాం. ఓకేనండి, దీన్ని బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాము. కొద్దిగా పసుపు పసుపు వేసుకొని బాగా కలిపి కొద్దిగా ఒక పది నిమిషాలు మూత పెడదామండి. మూత పెట్టుకుంటూ కొంచెం ఈ సొరకాయ అనేది కొద్దిగా ఉడుకుతుంది కదా, మెత్తపడుతుంది ముక్క కూడా.
మూత పెట్టుకొని ఈలోగా మనం ముందుగా వేయించుకున్నాం కదా, దీన్ని పౌడర్ చేసుకుందాం మిక్సీలో వేసుకొని. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా. కొద్దిగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఉప్పు వేసి మనం ఉప్పు వేసుకుందాం అండి. అంటే ఆనపకాయ కదా, ముందు ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా కుక్ అయిపోద్ది. రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా ఒక వన్ స్పూన్ అంత ధనియాల పొడి, పావు స్పూన్ అంత జీలకర్ర పొడి, నెక్స్ట్ ఒక వన్ స్పూన్ అంత కారం. బాగా కలిపి ఇంకొక పది నిమిషాలు మూత పెడదామండి. ఓకేనండి, టెన్ మినిట్స్ అయింది కదా. చూసారా, స్టీమ్ తోటే ఉడికిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు కొద్దిగా పాలు పోసుకుందాం అండి. పాలు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, నువ్వుల పొడి కూడా వేసుకుందాం. అయితే వేడిగా ఉంది, కొద్దిగా పోసుకోండి. ఈ పాలు నువ్వుల పొడి వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. నువ్వుల పొడి లేకపోయినా పాలు పాలతో కూడా చేసుకోవచ్చు. ఇందాక మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ నువ్వుల పొడిని కూడా వేసుకో. ఓకేనండి, ఎక్కువేమీ అవసరం తక్కువ పాలు తక్కువగా కూడా పోసుకొని చేసుకోవచ్చండి. అంటే చిక్కగా కావాలనుకుంటే, లేదు ఇంకొంచెం మాకు లూజ్గా కావాలనుకుంటే ఇంకొద్దిగా పాలని యాడ్ చేసుకోండి, లేదా కొంచెం వాటర్ కూడా వేసుకున్నా పర్వాలేదు. సో ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఓకేనండి, ఫైవ్ మినిట్స్ అయింది కదా, చూద్దాం. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, పైకి ఆయిల్ మిల్క్ రెండు కూడా చాలా బాగా వచ్చింది, పైకి తేరుకుంది కాబట్టి. సో కర్రీ అయిపోయిందండి. దీన్ని ఒక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాను. తెలుసు కదండి, సొరకాయ అంటే వాటర్ కంటెంట్, వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది అంటారు కదండి. సో ఎక్కువ డ్రైగా ఉన్న బాడీస్కి ఎక్కువ దీన్నే తీసుకోమని డాక్టర్స్ కూడా చెప్తుంటారు. దీంట్లో అయితే పొటాషియం, ఐరన్, ఇలా విటమిన్స్ కూడా అన్నీ చాలానే. చాలామంది అయితే మార్నింగ్ అంటే ఆయుర్వేద నిపుణులు అయితే మార్నింగ్ పచ్చిది సొ ఈ సొరకాయ జ్యూస్ కూడా తాగితే హెల్త్ హెల్త్ పరంగా చాలా బాగుంటారు అనేసి అని బాగుంటుందని కూడా అంటారండి.
సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, వేడి వేడిగా ఎంతో రుచిగా సొరకాయ పాలు తర్వాత నువ్వుల పొడితో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైసు, చపాతీ, రోటీస్ కూడా చాలా బాగుంటుందండి. అసలు యాక్చువల్గా సొరకాయ అంటే ఎవరికి ఎక్కువగా ఇష్టం ఉండదు, కానీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, హెల్త్ పరంగా కానీ టేస్ట్ పరంగా కానీ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.